శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం మండలంలో అరసవల్లి అనే గ్రామంలో ఉంది. శ్రీకాకుళం పట్టణానికి సుమారు కిలోమీటర్ దూరంలో గల ఈ గ్రామం శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం ద్వారా బహుళ ప్రసిద్ధి చెంది ఉంది. కురు పాండవ యుద్ధంలో జరగబోయే బంధునాశనం చూడలేక బలరాముడు తీర్థయాత్రలకు బయలుదేరాడు. వింధ్య పర్వతాలు దాటి దండకారణ్యం అధిగమించి మాధవవనంలో పద్మనాభ పర్వత ప్రాంతంలో నివసిస్తున్నాడు. కరువు కాటకములతోనూ బాధపడుచున్న కళింగ ప్రజలు తమను ఈ బాధ నుండి విముక్తులను చేయవలసిందిగా బలరాముని ప్రార్థిస్తారు. అతను తన ఆయుధమైన హలము అంటే నాగలిని భూమిపై నాటి జలధార వచ్చేటట్లు చేశాడు. బలదేవుని ఆయుధము వలన నాగావళి ఉద్భవించినది కాబట్టి నాగావళి, దీనిని లాంగుల్య నది అని పిలుస్తారు. ఈ నాగావళి నది తీరమందు బలరాముడు 5 విశిష్ట శివాలయాలను నిర్మించెను. అందులో నాలుగవది శ్రీకాకుళం పట్టణంలో వెలసిన ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయము. ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించిన సమయంలో శ్రీ స్వామివారిని దేవతలందరూ కూడా దర్శించుకుని వెళ్తున్నారు. అదేవిధంగా ఇంద్రుడు ఈ మహాలింగమును దర్శించుటకు వచ్చాడు. అప్పటికే కాలాతీతమైనది. పిదప నందీశ్వరుడు, శృంగేశ్వరుడు, భృంగేశ్వరుడు ద్వారపాలకులు శ్రీ స్వామివారిని దర్శించుటకు తగు సమయం కాదు అని వారిస్తారు. పిదప ఇంద్రుడు వారితో ఘర్షణకు దిగుతాడు. అప్పుడు నందీశ్వరుడు ఆగ్రహం వచ్చి కొమ్ములతో ఒక విసురు విసురుతాడు. ఇంద్రుడు 2 పర్లాంగుల దూరంలో పడతాడు. ఇంద్రుడు పడిన ఆ స్థలముని ఇంద్ర పుష్కరిణి అంటారు. అప్పుడు ఇంద్రుడు సర్వశక్తులు కోల్పోగా సూర్య భగవాన్ని ప్రార్థించగా ప్రత్యక్షమై నీవు పడిన చోట నీ వజ్రాయుధంతో త్రవ్వమని చెప్తాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో త్రవ్వగా అచ్చట సూర్యభగవాన్ని విగ్రహం దొరుకుతుంది. దాంతోపాటు ఉష, ఛాయ, పద్మిని విగ్రహాలు కూడా లభించాయి. అచ్చట ఇంద్రుడు దేవాలయం కట్టించి ప్రతిష్ఠించెను. అదే ఈనాటి అరసవల్లి క్షేత్రము. అనంతరం శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి వారిని దర్శించుకుని జన్మ పునీతం చేసుకుని.
ఓం నమో సూర్యదేవాయ నమః.